ఈరోజే ఎన్నికల కమిషన్కి ఒక ఉత్తరం రాశాను. ఒకసారి షెడ్యూల్ ప్రకటించిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ అది కేర్టేకర్ గవర్నమెంట్గా ఉంటారు, ఏం పాలసీస్ ఉండవు. కానీ వాళ్ళ పద్ధతి చూస్తుంటే ఎక్కడికి ప్రయాణం చేసినా విమానాలు, హెలికాప్టర్లు, తర్వాత ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయడం, పోలీస్ డిపార్ట్మెంట్ని ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ని ఉపయోగించుకోవడం, దారులు మొత్తం మళ్లించడం, పబ్లిక్ని ఇన్కన్వీనియన్స్ చేయడం, ఇవన్నీ కూడా చాలా దుర్వినియోగం చేస్తున్నారు. ఇప్పుడు విజయవాడకి ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడు, మొత్తం రోడ్డంతా బంద్ చేసి పారేశారు. అంటే ప్రజా విజయవాడ ప్రజానికాన్ని ప్యారలైజ్ చేసేస్తున్నారు. వాళ్ళకి హక్కు ఎక్కడి నుంచి ఇచ్చారు? వాళ్ళ కానీ ప్రచారం చేసుకోవచ్చు. అందుకని ప్రభుత్వ యంత్రాంగం దుర్వినియోగం చేసి, పోలీస్ డిపార్ట్మెంట్ దుర్వినియోగం చేసి, పబ్లిక్ రాస్తారు మార్చేసి, పబ్లిక్ ఇన్కన్వీనియంట్గా పెట్టి చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మరి మన ముఖ్యమంత్రి అయితే ఎక్కడ పోయి చెట్టు కూడా వేస్తాడు. చెట్టు నాకు పెద్ద పాపం, అది చేస్తున్నారు. అందువల్ల వాళ్ళని కట్టడి చేయమని చెప్పని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ కేర్ టేకర్ గవర్నమెంట్ తప్ప అంతకుమించి అధికార దుర్వినియోగం చేయకూడదని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకోకూడదని, ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి అని ఉత్తరం రాస్తాను. దీన్ని సానుకూలంగా స్పందించి తగినటువంటి గైడ్లైన్స్ ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ మోడీ నిన్న కాక మొన్న ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి గురించి ఓపెన్గా చెప్పాడు. అంటే ఎట్లా చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం corruption, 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 no development, no development, no development. ఇది ఆయన పలికిన పలుకులు, చిలక పలుకులు. తర్వాత ల్యా land mafia, mines mafia, liquor mafia, ఇది ఆయన చెప్పింది.
Mafia. Liquor.
అంటే ప్రధానమంత్రిగా ఉండేవాడు ఒక వ్యక్తి పైన ఒక ఎలిగేషన్ పెట్టాడంటే అథారిటీ లేకుండా, అధికారులు లేకుండా చెప్పడం సాధ్యం కాదు. పోకదంపుడు ఉపన్యాసం చేయడం సాధ్యం కాదు. అది అపోజిట్ పార్టీ అయితే చెప్పచ్చు. అంటే దీన్ని బట్టి ఏంటంటే నిజంగా చిత్తశుద్ధితోటి గాన నాల గురించి కాకుండా నా గురించి కానీ మాట్లాడుంటే మోడీ గారు తక్ష జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలా, ఇంకో మార్గం లేదు. ప్రైమ్ మినిస్టర్ చెప్పిన తర్వాత అంత ఘోరమైన తప్పిదం చేసుకోవడం అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు అరెస్ట్ చేయరు? దీన్ని బట్టి నేను చెప్పాను ఏంటంటే, నువ్వు చెప్పింది నాలుగు నుంచే చెప్పాను, నా గురించి చెప్పలేదు, చిత్తశుద్ధి లేదు అనుకుంటే క్షమాపణ చెప్పాలి తెలుగు ప్రజానికానికి.
చంద్ర ప్రైమ్ మినిస్టరు చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, లేదా తెలుగు ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. ఈ రెండు చెప్పకుండా పోతే ఇది కేవలం దారిని పోయే దానాయి మాట్లాడడం అనుకుంటారు తప్ప ఒక ప్రధానమంత్రి మాట్లాడడం అనుకో అనుకోరు. ప్రధానమంత్రి పదవికి కళంకం వస్తుంది. దీన్ని స్పష్టంగా చెప్పాలి. మూడోది ఏంటంటే ఇప్పుడు దాదాపుగా పదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీరు ఐదేళ్లుగా అనుభవిస్తున్నారు కదా, ఆయన కేసులు ఉన్నాయి కదా, దాదాపు పదకొండు కేసులు లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయల దీనిలో ఉన్నారు కదా, ఏం చేశారు? ఏం చేయలేకపోయారు. ఇది ఒకటైతే, చంద్రబాబు నాయుడు నేను నేనే ఎన్డీఏ అంటున్నాను, ఎన్డీఏ నేనే నేనే అంటున్నాను, బీజేపీకి నేనే ఉంటానని చెప్తున్నాడు. అంటే ఇప్పటిదాకా ఈ తెలుగు ప్రజానికానికి మోసం చేసింది ఎవరు? రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విభజన చట్టంలో ఉన్నటువంటి అన్ని హక్కులు పోగొట్టారు. ప్రత్యేక హోదా మొదలుకొని అనేక రకాల పద్ధతులు పోగొట్టారు. క్షణం క్షణం తెలుగు ప్రజానీకానికి అన్యాయం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చి బీజేపీని బలపరచమని కానీ ఆ ఫ్రంట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫ్రంట్ బలపరచమని చెప్పడం మోరల్ రైట్ లేవు. ఇంకోటి చెప్తున్నాను, రేపు రాబోయే రోజుల్లో అట జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ సీన్లో ఉండరు. మహారాష్ట్రలో చాలా పవర్ఫుల్ శరద్ పవార్ లాంటి వాళ్ళ పార్టీని చీల్చేశారు, చాలా పవర్ఫుల్ శివసేన లాంటి వాళ్ళని చీల్చేశారు. వాళ్ళ అనుకూలమైన వ్యక్తిని తీసుకొచ్చి గవర్నమెంట్ పెట్టుకున్నారు షిండేని. అలాంటి షిండేని ఇక్కడ కూడా ఉన్నారు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎంత కులికి ఆయన కాళ్ళు పట్టుకున్నా, జగన్ జగన్మోహన్ ఎంత మీసాలు తిప్పినా ఇద్దరు సీన్లో ఉండరు, మూడో వాడు వస్తాడు. బీజేపీ వెనకాల నుంచి గవర్నమెంట్ ఫామ్ చేసుకుంటారు. అప్పుడు ఇద్దరు ఇద్దరిని బొక్కలో దోస్తారు. ఎందుకంటే ఆయన మీద కేసు ఉన్నాయి, ఈయన మీద కేసు ఉన్నాయి. ఇప్పుడు దాకా రెండు పార్టీని చీలుస్తాడు, రెండు పార్టీని చీలుస్తాడు. అనుభవం ఉంది కదా, చీల్చే అనుభవం. కర్ణాటకలో ప్రయత్నించారు కదా. అందువల్ల రేపు రాబోయే రోజుల్లో చొక్కలు చూపించేటువంటి బీజేపీ వస్తుంది, పొరపాటుగా అది గెలిస్తే. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఈ రాష్ట్రంలో మేము పరిశీలించిన తర్వాత హాంగ్ అసెంబ్లీ వస్తుంది తప్ప ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేయలేరు. పూర్తి మెజార్టీ ఎవరికి రాదు, వైసీపీకి రాదు, టీడీపీకి రాదు. హాంగ్ అసెంబ్లీ వస్తుంది. హాంగ్ అసెంబ్లీ వచ్చినప్పుడు తెలుస్తుంది అసలు బయట వెళ్ళారు. అందుకని మేము కోరేది ఏంటంటే, ఇప్పుడు ఇండియా కూటమి భారతదేశంలో ఎన్డీఏకి వ్యతిరేకంగా నిలబడతా ఉంది, ఆంధ్రప్రదేశ్ కూడా నిలబడతా ఉంది. ఇండియా కూటమిని బలపరచడం ద్వారా రాబోయేటువంటి సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశవాదంతో కూడుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఫ్రంట్ని కానీ, అవినీతితో కూరుకుపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ చంపేయడానికి వీల్లేదు. వీళ్ళిద్దరిని ఆడిస్తుంది మోడీ. ఇక్కడ ఎవరికి ఓటేసినా ఒక ద్వారపాలకుడు జగన్ అవుతాడు, ఇంకొక ద్వారపాలకుడు చంద్రబాబు అవుతాడు తప్ప వీళ్ళ చేతిలో ఏముండదు. అలాంటి ప్రమాదమైనటువంటి పద్ధతుల్లో రాబోతా ఉంది. అందుకని మేము గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకున్నటువంటి పొందికలు, మనకు వచ్చేటువంటి ఎన్నికల వార్తలు చూసినప్పుడు ఎక్కడ పట్టినా మేము కరపత్రాలు పంచడానికన్నా కరెన్సీ ఎక్కువ పంచుతున్నారు. మేము మహా అంటే ఒక నియోజకవర్గంలో ఒక లక్ష కరపత్రాలు పంచగలమేమో, కానీ వాళ్ళు కరెన్సీ ఇంకో రోజు కోటి ముప్పై లక్షలు పెడతారు. ఒకసారి నేను చూసా, ఒక రోజుకి కోటి ముప్పై లక్షలు ఖర్చు పెడతారంటే ఇంకో ఎంత ఖర్చు పెడతారు. ఇదే మోడీ ఏమన్నాడు, ఎన్నికల్లో దొంగ డబ్బులు వస్తాయి కాబట్టి దారాన్ని ఖర్చు పెడతారు కాబట్టి నోట్బందీ చేస్తే, పెద్ద నోట్లు రద్దు చేస్తే ఈ దొంగ డబ్బులంతా పోతాయని చెప్పి అన్నాడు. టెర్రరిజం పోతుంది అన్నాడు, డ్రగ్స్ మాఫియా పోతుంది అన్నాడు. కానీ ఆయన చేసిన తర్వాత దొంగ డబ్బులు మొత్తం అధికార డబ్బులు అయిపోయినాయి, వైట్ మనీ అయిపోయింది. ఇప్పుడు ఒకప్పుడు వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పదివేల రూపాయలు తక్కువ లేదు బోటుకి. మరి ఇది ఎటగా ఎంత పడతాయి? రోజు చూస్తున్నాం కట్ల కట్లగా దొరుకుతుంది. మోడీ చెప్పినటువంటి అబద్ధాలే. ఆయన దొంగ డబ్బుల్ని నిల్వరించడానికి కాదు, దొంగ డబ్బులు నిల్వ ఉంచుకున్న వాళ్ళని కాపాడడానికి, బ్లాక్ మనీ వైట్ మనీకి ఉపయోగపడడానికి వేసిన కుట్ర తప్ప ఇంకోటి కాదని మాత్రం నేను స్పష్టంగా చెప్పాను. ఒకవైపున ఇరవై తొమ్మిది మంది ఉన్నారు విదేశాల్లో. వాళ్ళు ఎవరు? ఒక విజయమాల్య తప్ప ఇంకా అంతా గో గుజరాత్ వాడే కదా. మరి పద్నాలుగు పదిహేను లక్షల కోట్ల రూపాయలు తీసుకుని వెళ్ళిపోయారు కదా వాళ్ళు. మరి వాళ్ళని ఇంకోటి నేను లేటెస్ట్గా వచ్చింది, విజయమాల్య వెళ్ళేదానికన్నా ముందు రెండు వేల పదహారులో ముప్పై ఐదు కోట్ల రూపాయలు బీజేపీకి ఫండ్ ఇచ్చినట్టుగా చెక్ ఉంది.
రెండు వేల పదహారు.
ఆ చెక్ ఎక్కడ ఉంది చూపిస్తాను చెప్పండి మీకు కావాలంటే, నేను చూడు దీనిలో ఉంటుంది. అంటే ముప్పై ఐదు కోట్ల రూపాయలు చెక్ ఇచ్చి విదేశాలకు వెళ్ళిపోయాడు. అంటే లుకౌట్ నోటీస్ని వితరణ చేయించుకొని ఆయన లండన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ లుకౌట్ నోటీస్ని ఇంప్లిమెంట్ చేయించారు. మూడు రోజుల క్రితం నీరవ్ మోడీ ఇది ఇది Bharatiya Janata Party thirty five thousand crores thirty five thirty five crores బీజేపీకి ఇచ్చాడు. ఇచ్చిన ఎనిమిది పదకొండు ఎనిమిదో తేదీ నవంబర్లో ఇచ్చాడు, వెళ్ళిపోయాడు.
ఇరవై ఎనిమిది ఎనిమిది.
నీరవ్ మోడీ ఏం చెప్పాడు? నేను మూడు రోజుల క్రితం లండన్ కోర్టులో నేను పదకొండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్న మాట వాస్తవం, దానిలో ముప్పై శాతం డబ్బులు మాత్రం నేను తీసుకున్నా, మిగతాంతా మోడీ వాళ్ళకి ఇచ్చేసాను అని చెప్పేశాడు. కోర్టులో చెప్పాడు, బయట చెప్పింది కాదు.
మరి చిత్తశుద్ధి ఉంటే మీరు వాళ్ళని తీసుకొని రావాలి కదా, అవినీతి పరుల్ని వెనక్కి తీసుకురావాలి కదా, ఎందుకు చేయలేకపోతున్నాడు ఆయన? ఇప్పుడు ఏమంటున్నాడు, వాటికి ఓడిపోయే ప్రమాదం వచ్చింది కాబట్టి ఇప్పుడు మంగళసూత్రాన్ని అడ్డం పెట్టుకుంటున్నాడు. అంతకుముందు ఏమంటాడు, అయోధ్యని అడ్డం పెట్టుకుని ట్రై చేశాడు, అయోధ్యది గిట్టుబాటు కాదా. మోడీ గ్యారంటీ మోడీ గ్యారంటీ అని చెప్పాడు, అది ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అది. ఎందుకంటే మొన్న మొన్న జరిగినటువంటి రెండు దఫా ఎన్నికల్లో వాళ్ళు ఓటు పడిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మూడో దఫా జరిగింది, దాదాపుగా నూట యాభై నూట అరవై సీట్లు పైన సీట్లు కనపడడంలే. ఇప్పుడు మంగళసూత్రం అడ్డం పెట్టుకుంటున్నాడు. మంగళసూత్రాన్ని ముస్లిమ్స్ వచ్చి లాక్కెళ్ళిపోతారు అని చెప్పి. అసలు మంగళసూత్రం గురించి మాట్లాడే నైతిక హక్కు మోడీకి ఉందా? ఆయన మంగళసూత్రం కట్టాడు కదా ఒక మహిళకి, కట్టిన తర్వాత ఆయన దాన్ని గౌరవించాడా? ఆమె ఎక్కడుందో తెలుసా మనకి? ఆ ఫుట్పాత్ మీద ఉంది కదా పాపం. అంటే మంగళసూత్రాన్ని గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎప్పుడైతే వస్తుంది, నువ్వు మీ ఆవిడ తీసుకొచ్చి నీ పక్కన కూర్చొని పెట్టుకొని పట్టుచీర కట్టించి మంగళసూత్రం నేర్పిస్తే ఉంటే నమ్ముతారు. ఇప్పుడు కేవలం సెంటిమెంట్ కోసం మంగళసూత్రం అడ్డం పెట్టుకుంటున్నాడు. అంటే ముస్లిమ్స్ మరి ఇరవై తొమ్మిది మంది వెళ్ళారు కదా, ఒక్కటన్నా ముస్లిం ఉన్నాడా? ఇరవై తొమ్మిది మంది డబ్బులు ఎక్కువ చెడిపోయినటువంటి ఆర్థిక నేరస్తుల్లో ఒక్క ముస్లిం ఉన్నాడా? ఎందుకు అబద్ధం చెప్తారు? ఒక మైనార్టీస్ ఎవరు లేరు, ఈవెన్ క్రిస్టియన్స్ కూడా లేరు. ఇన్ని ఇన్ని అబద్ధాలు చెప్తారంటే ఓడిపోతున్నాడు కాబట్టి ఇన్ని అరాచకాన్ని మా అబద్ధాలు మాట్లాడుతున్నాడు, దిగజారిపోయి మాత్రం. బహుశా ఇంత దిగజారి అంటే ప్రధానమంత్రిని ఇంతవరకు నేను చూడలేదు, భవిష్యత్తులో ఒకసారి నేను అనుకోను. ఇది చాలా భారతదేశ ఔన్నత్యానికి నష్టం వచ్చింది. అసలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, దేశద్రోహం కేసు పెడుతున్నారు వరవరరావు పైన ఇంకొకటి పైన. తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి మీద కేసు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. జా కేజ్రీవాల్ని జైల్లో పెట్టారు, జార్ఖండ్ ముఖ్యమంత్రి జైల్లో పెట్టారు. ఎందుకు పెట్టారు? ఏం ఏం దొంగతనం చేశారు వాళ్ళు? వంద కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తారా? నలభై ఐదు వేల కోట్ల రూపాయల స్కామ్లో ఉండేవాడిని బయట పెడతారా? పద్నాలుగు పదిహేను లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిపోయిన వాళ్ళు విదేశాల్లో హాయిగా ఉంటే వాళ్ళ కోసం మనం ప్రయత్నం చేయరా? అంటే రాజకీయ కక్ష. ఎవరైతే బీజేపీని వ్యతిరేకిస్తారో వాళ్ళందరూ దేశద్రోహుల కింద లెక్క. ఎవరైతే బీజేపీని సపోర్ట్ చేస్తారో వాళ్ళంతా గంగగోవులు అంటే పవిత్ర లెక్క అవుతున్నారు. అనేక మంది ఉన్నారు నా దగ్గర అరెస్టులు ఆయన చుట్టాలు, కానీ వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే బీజేపీని వ్యతిరేకిస్తారో అది తెలంగాణ ముఖ్యమంత్రి బాగా వ్యతిరేకిస్తారు రేవంత్ రెడ్డి, అతన్ని కూడా జైల్లో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఢిల్లీ పోలీసు వాళ్ళ ద్వారా. ఎందుకు ఢిల్లీ పోలీసులు ఎందుకు వచ్చారు ఢిల్లీకి?
అంటే ఢిల్లీ పోలీసు కంటే మొత్తం కంట్రోల్ సెంటర్లో ఉంటుంది. అమిత్ షా చెప్పు చేతుల్లో ఉండే ఢిల్లీ పోలీస్. ముఖ్యమంత్రికి కానిస్టేబుల్ మార్చే హక్కు కూడా లేదు, చట్టం అట్టు ఉంటుంది అక్కడ. అంటే వాళ్ళు డైరెక్ట్గా వస్తే ఏమవుతుంది, వాళ్ళు ఎవరికి భయపడాల్సిన పని లే. ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు భయపడాల్సిన పని లేదు. స్ట్రైట్గా వస్తున్నారు, వాళ్ళు కేసులు పెడతారు, పోతా ఉన్నారు. ఇది పరమానంద శిష్యులాగా వచ్చిపోతున్నారు. అంటే ఢిల్లీ పోలీసులను ఉపయోగించి భారతదేశంలో ఈ సోషల్ మీడియాలో ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారో వాళ్ళందరి మీద ఆన్సర్లు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, నోటీసులు ఇస్తున్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు. అంటే ఇదేనా పరిపాలన సాగించేది? మీరు మంచిగా మీరు వచ్చాక మీరు సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇచ్చుంటే మమ్మల్ని అడుగుతారా? లట్ మొన్న దీనిలో చెప్తా ఉంది, కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రాతిపదిక ఏర్పాటు చేశాను నేను నిర్మలా సీతారామన్ చెప్పింది తప్ప ఉద్యోగాలు ఇచ్చానని చెప్పలే. మరి ఇప్పుడు ఇరవై ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి కదా, వచ్చిందా రాలేదు కదా. గ్యాస్ ధర పద్నాలుగు నాలుగు వందల నుంచి పన్నెండు వందలకు పెరిగింది కదా. గ్యాస్ ధర పెరిగినప్పుడు చెప్పినవాడు రెండు వేల పద్నాలుగులో ఆయన ఏం చెప్పాడు, అదే ఆడవాళ్ళకి గ్యాస్కు బండకి దండం పెట్టుకోండి, పోయి ఓటు వేయండి అని చెప్పాడు. అంటే ధరలు పెరిగాయి. కానీ ఇప్పుడు ఆ గ్యాస్ పన్నెండు వందలు అయింది, పెట్రోల్ డీజిల్ పెరుగుతూ ఉన్నాయి, అంతర్జాతీయ స్థాయిలో తగ్గుతూ ఉన్నాయి ముడి సరుకులు. ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి, బ్లాక్ మనీకి సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం. ఒక విధంగా చెప్పాలంటే పేద ప్రజానికి మీద భారాలు వేసి కార్పొరేట్ కంపెనీకి రాయితీలు ఇస్తూ ఉన్నారు, జనానికి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. తిరుగుబాటు చేస్తూ ఉంటే వాళ్ళని సెంటిమెంటల్ ద్వారా ఉపయోగించుకోవడం, నిర్బంధాలతో ఉపయోగించుకోవడం, ఈడీలను ఉపయోగించుకోవడం, సిబిఐని ఉపయోగించుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయడం అంటే నెంబర్ వన్ మళ్ళీ ఇవన్నీ ఓడిపోతాయని తెలిసి ఇప్పుడు ఈ ఈ సామ సామ భేద దండాలని చెప్తారే, అట్లా ఇప్పుడు బ్లాక్మెయిల్ దాకా వచ్చింది. ఈ బ్లాక్మెయిల్ దాకా వచ్చి దేశాన్ని పరిపాలించడం ప్రయత్నం సాధ్యం కాదు. ఇప్పుడు రాష్ట్రంలో బీ బీజేపీకి సపోర్టర్స్ అందరూ, జగన్మోహన్ రెడ్డి బీజేపీ సపోర్ట్ ఇప్పుడు కొట్లాడుకుంటున్నా. ఇప్పుడు అంటున్నాడు ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పెత్తనం కుదరద్దు అంటున్నాడు, బొత్స సత్యనారాయణ ఢిల్లీ వాళ్ళు మీరు అవినీతి పరులు అని చెప్తున్నాడు ఇప్పుడు. ఎందుకంటే మోడీ విమర్శన మొదలు వీడు ఇప్పుడు మొదలు పెడతా ఉన్నారు. ఇంక చంద్రబాబు నాయుడు అయితే అప్పుడు పొగిడిందే పొగిడింది. ఇది ముత్యాల ముగ్గులో ఉంటారు చూడు డబ్బా కొట్టేవాళ్ళు, ఆ పద్ధతి అయిపోయారు వీళ్ళు. ముత్యాల ముగ్గు పాత్ర ఈ పక్క ఆ పక్క చేస్తున్నారు. అందువల్ల ఈ ఈ ఈ రాష్ట్రంలో నిన్న నేను ఈయన మాట విన్నా, ఉపన్యాసం, జగన్మోహన్ రెడ్డి ఉపన్యాసం విన్నా.
ఎవరిళ్ళల్లో కానీ వాళ్ళ తల్లుల్ని, వాళ్ళ చెల్లెమ్మని, అక్కల్ని, వాళ్ళందరినీ బాధ పెట్టకూడదు అని మా నాన్న చెప్పాడు అని చెప్పని చెప్తున్నాడు. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మేమో ఇది నేను చూడలేకుండా విదేశాలకు వెళ్ళిపోయింది. సొంత తల్లి కొడుకు అరాచకాలు చూడలేక, వాళ్ళ కూతురికి పెట్టే హరాస్మెంట్ చూడలేక ఆమె కళ్ళు మూసుకొని వెళ్ళిపోయింది. ఏమంటారు దాన్ని, గాంధారి గాంధారి లాగా వెళ్ళిపోయింది. వాళ్ళ సొంత చెల్లెళ్ళు బజార్ ఎక్కి అరుస్తూ ఉంది, నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నన్నే అవమానపరుస్తున్నాడు అని చెప్పేసి అని. సొంత చెల్లెల్ని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నాడు అని చెప్పేసి అని చెప్తా ఉంది. ఇట్లాంటి దౌర్భాగ్యాన్ని మనం గెలిపించబాకని ఓపెన్గా చెప్తా ఉంది. ఇంకొక చెల్లెలు చెప్తా ఉంది, వైఎస్ గారి కూతురు, మా నాన్న చంపింది అవినాష్ రెడ్డి, అవినాష్ అవినాష్ రెడ్డి కాపాడుతుంది జగన్మోహన్ రెడ్డి అని బహిరంగంగా. మరి మీ ఇంట్లో తోడబుట్లోళ్ళు వేడుస్తున్నారు, మీ తల్లి గాంధారి వేషం వేసుకుని పాపం విదేశానికి వెళ్ళిపోయింది, ఎవరిని సుఖపెడుతున్నావు నువ్వు? దేశ ప్రజలు సుఖపెడతా ఉంటున్నాడు. దేశ ప్రజలు సుఖపెట్టారంటే మరి ఎందుకు ఇంత నిర్బంధాలు చేస్తూ ఉన్నారు? ఎందుకు ఒక డెవలప్మెంట్ లేదు? ఎందుకు ఒక పరిశ్రమ లేదు? అట్లీస్ట్ ఒక క్యాపిటల్ లేకుండా పోయింది. ఇప్పుడు ఏదో అంటున్నారు ల్యాండ్ చట్టం సంబంధించి చంద్రబాబు నాయుడు, పయ్యావుల కేశవ్ వాళ్ళందరూ కూడా దీన్ని సమర్థించినారు, ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అని అంటున్నారు. మరి క్యాపిటల్ను మీరు కూడా సమర్థించారుగా అపోజిషన్గా ఉన్నప్పుడు, అమరావతిని సమర్థించారుగా, మరి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? కాబట్టి మీకు ఇద్దరు దొంగలే. ఆనాడు క్యాపిటల్ సంబంధించిన వాడు ఇప్పుడు మూడు ముక్కలు ఆట ఆడడానికి ప్రయత్నిస్తుంటే, ఆనాడు ల్యాండ్ యాక్ట్ సంబంధించిన టీడీపీ వాడు ఇప్పుడు విమర్శిస్తున్నారు. కాబట్టి మీద తేడా ఏంటి? ఇద్దరు తెలుగు ప్రజలు ద్రోహులే కదా. నేను ఏడు డిసెంబర్
అని చెప్పేసి అని ఇస్తున్నాడు. ఆ పాస్బుక్లో ఎంత డొల్లతనం ఉందంటే ఇది నేల తీసుకోవడానికి పనికి రాదు, వాళ్ళే ఇచ్చారు. బ్యాంకు లోన్ తీసుకున్న సందర్భంలో కానీ, భూమి రిజిస్ట్రేషన్ చేయని సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాసు పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు. అంటే ఇది బోగస్ పత్రము, దేనికి పనికిరాదు, నాన్న తీసుకున్న కూడా పనికిరాదు. బొమ్మ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంచి పంపిణీ చేశాడు. ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చింది ఇది పాస్బుక్ ఇది. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చినాక తెచ్చింది పాస్బుక్ ఇది.
దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి. పాస్బుక్ ఇస్తారు, అన్నీ వ్యాలిడ్. కానీ ఈ పాస్బుక్ తీసుపిస్తే జగన్ బొమ్మ కనిపిస్తుంది చెప్తే ఆ దీనికి ఎందుకు వ్యాలిడ్ లేదు, బ్యాంకులో లోన్ లేరు, దీనికి హక్కు పత్రం రాదు, దీనికి రైట్ రాదు, ఊరికి విగ్రహం లాగా పెట్టుకోవచ్చు. దాంతోపాటు రీసర్వే అని సర్వే చేశాడు, సెకండ్ సర్వే. ఒక్కొక్క దీనికి ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి. చాలా ఫినిష్ చేసినాను నేను. జగన్ భూ పథకం పెట్టాడు. దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఈ సర్వే నెంబరు ఈ సర్వే పక్కన ఉంటాయనుకోండి, ఈ నారాయణ మన నెంబర్ టూ సర్వే నెంబరు అదే జాయింట్ పత్రం ఇచ్చేసాడు. జాయింట్ పత్రం అంటే ఏంటి, భూ సర్వే నెంబర్ నెంబర్ వన్ నాది.
రిలీజ్ చేసింది అది బ్యాంక్ నాటిన పద్ధతి. నాకే పా పాస్బుక్ ఇచ్చారు. ఆ పాస్బుక్లో ఆయన బొమ్మ మాత్రం అందంగా ఉంది, ఇంకేం లేదు. అప్పుడే అప్పుడే చెప్పాము, ఆయన ధరణిలో ఆయన ఓడిపోతున్నాడు, మురుగన్ మీరు ఓడిపోతారు చెప్పాము. ఇప్పుడు అంతా బయటపడింది. ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు, టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు, రకాలుగా మాట్లాడుతున్నారు. ఈ పద్ధతుల్లో పాస్ రిజిస్ట్రేషన్ అయినటువంటి ఒరిజినల్ పత్రాలు లబ్ధాలకి రా, మీరెందుకు పెట్టుకుంటారు? నేను కొన్నాను డబ్బులు పెట్టి రిజిస్ట్రేషన్ నాకు నాకు ఉండాలా? నాకు పత్రాలు ఉంటాయి కదా మళ్ళీ బ్యాంకింగ్ పోవడానికి. మీరు డూ మీరు డూప్లికేట్ ఎందుకు ఇస్తారు అంటే ఈ రిజిస్ట్రేషన్ పత్రాలన్నీ పెట్టుకొని అది కూడా మళ్ళీ గంప కొత్తగా ఎవరైనా కుదవ పెట్టి డబ్బులు తెచ్చుకుంటాయి, అప్పు చేసుకున్నానికి. ఏ ఎట్లయితే ఇప్పుడు అన్ని అప్పు తాకట్టు పెడతారు ఆ విధంగా. ఇది ఈ పద్ధతుల్లో జగన్మోహన్ చేసేటువంటి పని ఎట్లా సమర్థిస్తారో నాకు అర్థం కాదు. ఇప్పుడు టీడీపీ, అప్పుడు టీడీపీ వాళ్ళు దీన్ని సమర్థించారు, ఆయన ఇది మంచి మంచి చట్టం అని. ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. ఏమిటి ఈ రెండు ఒకే తాను చేసిన వేలికలే. ఈ రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రానికి ఉపయోగపడేవాళ్ళు కాదు. దీన్ని బట్టి మేము అప్పీల్ చేసేది ఇండియా కూటమిని, కాంగ్రెస్ పార్టీని, సిపిఐ సిపిఎంని బలపరచని కోరుతా ఉన్నాం.
రెడ్డి గారు మేము కాళహస్తి కా- కాళేశ్వరంలో ముంచేస్తాము, తుంగభద్రలో తొక్కేస్తాం అన్నారు. ఈ రోజు దాకా దాని మీద చర్యలు ఒక మా ఒక మాట్లాడింది కూడా లేదండి రేవంత్ రెడ్డి గారు, మీ ఇండియా బ్లాక్ తెగ తెలంగాణ ముఖ్యమంత్రి గారు.
రేవంత్ కాదు కాదు రేవంత్ రెడ్డి చెప్పిన మాట వాస్తవమే. ఆయన వచ్చింది ఇప్పుడు మూడు నాలుగు నెలలు అయింది, ఇంకా ఆ ప్రాసెస్లో ఉన్నాడు. ఆ ప్రాసెస్లో కుదరకపోతే అంటే ఒక ఏమైనా వీళ్ళు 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 చేసిన బద్మాష్ పని ఏంటంటే సెంటర్ నుంచి కూడా వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు ఈ ఈ చట్టాని కోసం. అందుకని గబక్కని చట్ట చేయలేదు ఎవరు వచ్చినా కూడా. మన సెంటర్ నుంచి దాన్ని చేయాలి, దాని దానికి సంబంధించిన లీగల్ ఆస్పెక్ట్ చేయాలి, అవసరం సుప్రీంకోర్టు దాకా పోవాల్సి వస్తుంది, లేదా సెంట్రల్ గవర్నమెంట్ డిసిషన్ కావాల్సి వస్తుంది. అయితే ఫైట్ చేయకుండా పోయాను అనుకో, నువ్వు చెప్పినట్టుగా వన్ వన్ ఇయర్ లోపల కన్నా రేవంత్ రెడ్డి చేయకపోతే రేవంత్ రెడ్డి కూడా ప్రజలకు ద్రోహించి చెప్తాం మేము. మాకేమైంది, మేము ఎందుకు మా మేనమా కొడుకు అదే రేవంత్ రెడ్డి ఏమన్నా ఆయన ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్తాం, అమలు చెప్తే మేము ఫైట్ చేస్తాం, దాని మీద ప్రాబ్లం లేదు.